నేను యూట్యూబ్లో చూస్తున్నప్పుడు ఏదైనా దేవుని వాక్యం గురించి కానీ లేదంటే ఏదైనా సబ్జెక్ట్ గురించి కానీ ఎదుగుతున్నప్పుడు ఏదైనా మంచి ఉపయోగపడే వీడియో అనేది అనుకుంటే దాన్ని వాట్సాప్కు షేర్ చేసుకొని మా పిల్లలు, నాకు ముగ్గురు పిల్లలు, వాళ్ళు ఫ్రీగా ఉన్నప్పుడు కూర్చోబెట్టుకొని వారికి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటా. నాన్న ఇందులో చెడు ఇది ఉంది, ఇది మీరు చేయకూడదు, ఇలా చెడు చేస్తే ఇలా అయిపోయారు వీళ్ళు అనేటువంటి విషయాల్ని నేను వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటా. రీసెంట్గా కూడా నేను ఓ రెండు మూడు వీడియోలు అట్లనే ఓ యూట్యూబ్ నుంచి వాట్సాప్కు షేర్ చేసుకొని వాళ్ళు ఫ్రీగా ఉన్నప్పుడు కూర్చోబెట్టి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసిన. వాటిలలో ఒక వ్యక్తి, ఆ మూడు వీడియోలలో ఒక ఒక వీడియో గురించి చెప్తున్నా. ఒక వ్యక్తి వర్షం వస్తున్నప్పుడు ఆ నీళ్ళు ఆగినటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి కరెంటు పోల్ని ముట్టుకొని అక్కడికక్కడికే షార్ట్ కొట్టి చనిపోయినాడు. రెండవది, ఒక వ్యక్తి, ఒక చిన్న బాబు ఎక్కువగా ఫోన్ చూస్తూ పిచ్చివాన్లాగా మారిపోయినాడు. మూడవది, ఒక పిల్లి గోడ మీద నుంచి ఒక కరెంటు స్తంభం మీదకి దూకి అక్కడి నుంచి అక్కడికే చనిపోయింది కరెంట్ షాక్ కొట్టి. ఈ మూడు విషయాలు, మూడు వీడియోలు ఈ మధ్యకాలంలో నేను చూయించి వారికి, నాన్న వర్షం వచ్చేటప్పుడు కరెంటు పోలను ముట్టుకోవద్దు, వాటి వలన ఇగో ఈ వ్యక్తి చనిపోయిండు, ఇలా చేయడం వల్ల మీ జీవితాలు నాశనం అయిపోతాయి, కాబట్టి ఇలా చెయ్యవద్దు అని నేను ఆ వీడియో చూపించి చెప్పిన. తర్వాత అదే రీతిగా ఫోన్ది ఎక్కువ టైం ఫోన్ చూసి పిల్లోడు అనారోగ్యం పాలయ్యిండు కాబట్టి ఆ వీడియో కూడా చూపించి, నాన్న ఎక్కువ ఫోన్ చూడొద్దు, ఫోన్ చూస్తే ఇలాంటి పరిస్థితులు ఎదురవుతున్నాయి సమాజంలో, కాబట్టి ఇలా చేయడం వల్ల మీ జీవితాలు నాశనం అయిపోతుంది, ఇలా చేయకూడదు అని ఎక్స్ప్లెయిన్ చేసిన. ఇప్పుడు నేను బైబిల్లో విషయం గురించి వస్తున్నా. బైబిల్లో ఆదికాండం పంతొమ్మిదో అధ్యాయంలో లోతు లోతు పిల్లల గురించి ఉంది. ఈ లోకంలో ఉన్నటువంటి తండ్రినైనటువంటి నేనే నా పిల్లలకి ఈ యూట్యూబ్లో జరిగినటువంటి ఇన్సిడెంట్లని ఇన్సిడెంట్లని తీసుకొని వచ్చి నాన్న ఇలా చేయకూడదని నేను వారికి ఆ కరెంటు షార్ట్ కొట్టింది, ఆ తర్వాత మిగతా ప్రమాదాలను చూపించి ఇలా చేస్తే ఇలా జరిగింది ప్రమాదాలు, మీ జీవితాలను నాశనం చేసుకోవద్దని చెప్పి ఎక్స్ప్లెయిన్ చేసిన. మరి బైబిల్లో దేవుడు లోతు లోతు పిల్లల యొక్క చరిత్ర ఎందుకు రాశాడంటే, దేవుని పిల్లలమైన మనందరము లోతు లోతు పిల్లలు దేవునికి విరుద్ధమైనటువంటి కార్యాలను చేసి వారి తరాలను చరిత్రహీనులుగా నాశనమునకు ఎలా నడిపించారో మీరు చూడండి అయ్యా అని పరిశుద్ధుడైనటువంటి దేవుడు బైబిల్ గ్రంథంలో రాసి మనల్ని చదువుకోమని చెప్పినాడు. ఎందుకు?
లోతు అనే వ్యక్తి చరిత్రలో ఉన్నాడు. ఆయన పిల్లలు ఆయన ఇలాంటి జీవితం జీవించరు, వాళ్ళు నాశనం అయిపోయినారు. మీరు అలా నాశనం కావద్దు అని దేవుడు చెప్తున్నాడు. కానీ కొంతమంది ఇది అర్థం చేసుకోలేరు. లోతు చరిత్రను ముందు చదవరు, వెనక చదవరు. ఇగో బైబిల్లో ఇలా ఉన్నాడు లోతు, మీ బైబిల్ చదివితే ఇట్నే అవుతారని అలా అనుకుంటుంటారు. కానీ దేవుడు ఎందుకు లోతు చరిత్రను, లోతు పిల్లల చరిత్రను రాశాడంటే, లోతు నాశనం అయిపోయిండు, లోతు సంతానం నాశనం అయిపోయింది అలా దేవునికి విరుద్ధమైన కార్యాలను చేసి. మీరు అలా నాశనం కాకూడదు అంటే లోతులాగా ఉండకూడదు అని దేవుడు చెప్పడానికి లోతు చరిత్రను రాసినాడు. అది క్లియర్గా చదవండి. అది క్లియర్గా చదవకుండా ఏదేదో ఏదేదో తప్పుడు ప్రచారాలు బైబిల్ మీద చేస్తూ ఉన్నారు.